రీసెంట్గా మనం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి మనం చర్చ చూస్తున్నాం. దాని మీద జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కానీ లేదంటే ఇంకా వాటి మీద దుమారం రేగుతుంది. అది ఎందుకు ఏందనేది చూస్తే ఇప్పుడు ఒక ఒక అంశం ఏంటంటే, సరే మూడు రాజధానులు వస్తాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు రాజధానులు కడతామని చెప్పి చెప్తే అది అవ్వకపోతే అమరావతిని ఒప్పుకోక మూడు రాజధానులు కడతామని చెప్పేసి అంటే ఆ మూడు రాజధానులు వర్కౌట్ అవ్వకనే ఆయన ఓడిపోయాడు. సరే, దా దాంట్లో అదో కారణం, కంప్లీట్గా అదే కారణం కాదు కానీ అందులో ఒక ఓడిపోవడానికి మళ్ళీ కారణం కూడా అదే, దాంట్లో కారణం కూడా ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే సేమ్ పాట పాడి మళ్ళీ నిన్న మీడియా ముందుకు వచ్చేసి రీసెంట్గా టూ డేస్ బ్యాక్ అనుకుంటూ వచ్చేసి మళ్ళీ అమరావతి మీద మాట్లాడటం జరుగుతుంది. అమరావతి ఇప్పుడు ఓకే, ఒక ఒక ప్రభుత్వం వచ్చింది, కొంత అమౌంట్ ఖర్చు పెట్టింది ముందు, అప్పుడున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మీరు వచ్చిన తర్వాత అప్పుడు అసెంబ్లీలో ఒప్పుకున్నారు కూడా, మళ్ళీ ఎలక్షన్స్ మేము వస్తే ఖచ్చితంగా అమరావతి రాజధాని అమరావతిని శేఖ అమరావతిని కంటిన్యూ చేస్తాం, దానికి ఇంకా ల్యాండ్ కావాలని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ చేసింది ఏంటంటే అక్కడ శూన్యం, దాన్ని కంప్లీట్గా ఏదో చేసి మూడు రాజధానులు అన్నాడు, బట్ అయిపోయింది. ఇప్పుడే అంటున్నాడు కొత్తగా మళ్ళీ అది నది గర్భంలో కట్టారు మీరు, అది అసలు రాజధాని కాదు, అసలు అక్కడ కట్టే అసలు రాజధాని అనే పదం లేదు రాజ్యాంగంలో, ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడ అదే రాజధాని అని మాట్లాడతారు. ముఖ్యమంత్రి కూర్చునేటప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వేరు, ప్రభుత్వం వేరు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అంటే మరి ముఖ్యమంత్రి రేపు లండన్ పోతాడు, లండన్ రాజధాని అవుతుందా? కాదు కదా. ఓకే, ప్రభుత్వం అక్కడికి అధికారులు పోవచ్చు, అది వాడు కూర్చొని మాట్లాడుకోవచ్చు, అంతేగాని అంత మాత్రం రాజధాని అది కాదు కదా. ఇప్పుడు ప్రధానమంత్రి ఎన్నో దేశాలు తిరుగుతుంటాడు, అక్కడ అది రాజధాని అవుతుందా? కాదు కదా. సో రాజధాని అనేది ఒకటి ఉంటుంది, రాజధాని అనేది క్యాపిటల్. ఇప్పుడు రాజ్యాంగం అన్నీ లేవు, అన్ని రాజ్యాంగంలో ఏం లేవు, అన్నీ మనం రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఏదైతే మనకు పరిపాలన అనుభవం ఉంటుందో ఆ అమెండ్మెంట్ చేస్తూ వస్తున్నాం. అంతేగాని ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడితే మరి మీరు పోనీ మీరు అప్పుడు ఎందుకన్నారు మూడు రాజధానులు ఎందుకన్నారు? మీరు చెప్పింది కదా మూడు రాజధానులు అసలు ప్రపంచంలో ఎక్కడ లేదు. మీరు అన్నట్టుగా మరి రాజ్యాంగంలో రాజధాని పదం లేనప్పుడు మరి ఈ పదం ఎక్కడ తెచ్చారు మీరు? సో కాబట్టి అంటే ఏదైనా పబ్లిక్ చెప్పేటప్పుడు ఒక మీరు నేనేం తెలుసుకోవడం ఏంటంటే జగన్ మీరు ఆయన కానీ సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు. ఒక ఏం చెప్పాలంటే పార్టీని గౌరవం చేయవసరం లేదు, లాస్ట్ టైం మాట్లాడుకున్నాం, మీరే దాన్ని చేసుకుంటారు మీ పార్టీని. సరే, అది మీ తర్వాత మీ విజ్ఞత ఎట్లా ఉంటుందంటే అది రాజ్యాంగంలో లేని పదం అని చెప్ప చెప్పకుండా మేము వస్తే కంటిన్యూ చేస్తామంటే బాగుండేది. ఎందుకంటే మీరు అప్పుడు చేసినప్పుడు మీరు చేయకపోతే ఇదైంది కదా. సో కాబట్టి ఇంకా మళ్ళీ దాని మీద విషయం చెప్పడం అనేది, లేకపోతే ఇంకేదో మేము వస్తే దీన్ని చేస్తాం వాళ్ళు బెదిరిస్తాం అని చెప్పేసి అట్లా తప్పది. ఇంకా రైతు రైతుల్ని ఆల్రెడీ కొంత కట్టినట్టున్నారు, ఆ కట్టిందని కంటిన్యూ చేస్తామంటే ఇంకా బాగుంటుంది. కానీ మీరు వచ్చిన ప్రతిసారి చేస్తుంటే మీ పార్టీ అప్పుడు ఇంకెవరు ఓట్లేదు ఓట్లు వేస్తారు. సో కాబట్టి కంటిన్యూ ఏదైనా అభివృద్ధి అనేది కంటిన్యూ చేసుకుని ఉండాలి. కానీ రాజ్యాంగంలో లేదు, లేదంటే మేము దాన్ని ఒప్పుకోవట్లేదు, ఇంకా ల్యాండ్ పుల్లింగ్ ఏంది అని దానికి సలహాలు ఇవ్వండి. ల్యాండ్ పుల్లింగ్ వద్దు, దానికి ఇట్లా చేస్తే బాగుంటుంది, అది సలహాలు ఇస్తే బాగుంటుంది. కానీ అసలు మొత్తం రాజ్యాంగం నది గర్భం లేదంటే నది గర్భంలో ఎక్కడ ఉంటుంది? ఏదైనా మన నాగరికత స్టార్ట్ అయిందే నాగరిక సింధు నాగరికత అని చెప్పేసి అంటాం, నది పక్కనే స్టార్ట్ అవుద్ది. సో కాబట్టి నది పక్కన ఉండటం వేరు, నదిలో నదిలో ఉండటం వేరు. సో కాబట్టి నదీ పరివాహక ప్రాంతాలు ఉంది కాబట్టి అది అర్థం చేసుకొని మాట్లాడితే ఇంకా మంచిది. చూద్దాం మరి ముందు ముందు దీని మీద జగన్ స్టాండ్ ఎట్లుంటుంది. ఎందుకంటే ఇది ఏదైనా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు నాగరికతల ప్రకారం చూసినా కానీ ఒక నది నది ప్రవహించే నది పక్కనే నగరాలు ఏర్పడతాయి. ఏ నగరం తీసుకున్నా సరే, ఎందుకంటే సింధు నాగరికత మనకు ఉంది, సింధు నాగరికత. నగ నది పారినప్పుడు నది పక్క నుంచి నది పక్కన పుష్కలంగా నీరు అవన్నీ ఉన్నప్పుడు అక్కడ ఒక ప్రాంతం ఏర్పడుతుంది, అక్కడ ఇల్లు కట్టుకుంటారు, ఆ తర్వాత పబ్లిక్ స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఏదైనా అట్లా ఉంటుంది. అటువంటి రాజ్యాంగంలో లేని పదం అని చెప్పి చెప్పడం మీరు అది మరి మీరు మూడు రాజ్యాలు మీరు కనిపెట్టారు కదా, అప్పుడు అది రాజ్యాంగంలో ఉందా? లేదు కదా, మూడు రాజ్యాంగం కూడా రాజ్యాంగం లేదు. సో కాబట్టి ఇప్పటికైనా దాని మీద ఆలోచించాలి. ప్రజల్ని ఇంకా తప్పుదోవ పట్టించి, అది తప్పుదోవ పట్టించి మీరు అనుకోవడంలో మీకే తప్పుదోవ పడుతూ ఒక చెప్పాలంటే, ఎందుకంటే మీకే డ్యామేజ్ అయ్యేది రేపు పొద్దున మీ పార్టీ అధికారంలోకి వస్తే మరి అంటే ప్రజలు భయపడతారు కదా ఇప్పుడు, అంటే మళ్ళీ రా మళ్ళీ జగన్ ఒకవేళ అధికారంలోకి వస్తే ఇంక రాజ్యాంగం ఇక్కడ లే క్యాపిటల్ అని చెప్పేసి అంటారు. మరి ఇప్పుడు అక్కడ జరిగిన అభివృద్ధి అంటే ఏది పరిస్థితి అని చెప్పి జనాలు కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. పోనీ అప్పుడు మీరు ఇప్పుడు మూడు రాజధానులు ఉన్నప్పుడు పోనీ వాళ్ళు యాక్సెప్ట్ చేశారంటే అటు ఉత్తరాంధ్ర ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు, రాయలసీమ ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు, కర్నూలు అన్నారు మీరు, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, న్యాయ క్యాపిటల్ అంటే ఏది ఎగ్జిక్యూటివ్ మీరు చేసినప్పుడు ఏది ఎవరు యాక్సెప్ట్ చేయలేదు కదా. సో ఉన్నదాన్ని అభివృద్ధిలో భాగంగా దీన్ని మేము కంటిన్యూ చేస్తాం, కాకపోతే ఇది సలహాలు, మీరు అక్కడ నది గర్భం లేదు, నదికి ఇంత దూరం ఉన్నప్పుడు ఇక్కడ మీరు కట్టాల్సిన కొంచెం గట్టి కట్టండి, లేదంటే ఇంకా మార్పులు చేర్పులు అని చెప్పాల్సిందే పోయి ప్రజల్ని ఒక రకమైన ఇది చేసి భయభ్రాంతులకు గురి చేస్తే రేపు పొద్దున్న మీ పార్టీకి మనోడు దెబ్బతింటుంది. అదేనా? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒప్పుకున్నారు కదా, ఇంతకుముందు ఒప్పుకున్నదే కదా, రాజధాని కంటే మాకేం ప్రాబ్లం లేదు, ఇంకా ల్యాండ్ ఎక్కువ కావాల్సి వస్తే మీరు ఒప్పుకున్నారు. సో రైతులకు ఏమైనా ప్యాకేజ్ పెంచండి, రైతులకు ఉన్న సమస్యలు ఇది, రైతులకు ఇది ఉన్నది, అక్కడ కట్టే బిల్డింగ్లు క్వాలిటీ లేదు, ఆ క్వాలిటీ గురించి మాట్లాడండి, అదే చెప్పండి. కానీ రేపు మేము సుప్రీంకోర్టు దాకా వెళ్ళాల్సి వస్తుంటే రేపు అంటే ప్రజలకి ఏమో ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్ పోతుంది. ఒక ప్రభుత్వం రాని ఆ ప్రభుత్వం దాన్ని తీసేసి వేరే కట్టేసుకుని పోతే మరి లక్షల లక్షల కోట్లు అప్పుడు వేస్ట్ అయిపోతాయి కదా, సో వృధా అయిపోతుంది. సో ఒక విధంగా చెప్పాలంటే జగన్ దీని మీద సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు. మరి అది ఎంత డ్యామేజ్ అవుతుంది అందరికీ తెలుసు, వాళ్ళ పార్టీలో కూడా తెలుసు. దాన్ని మరి దాన్ని కంట్రోల్ చేసుకుని దాన్ని ఇమీడియట్గా ఆ డ్యామేజ్ అయిన కంట్రోల్ని మరి పక్కకు తెచ్చుకుంటారా లేదా ఇంకా అట్లే కంటిన్యూ చేస్తే ప్రజలు మరి తిరస్కరించే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏదైనా రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు కొంచెం మనం చూసి చూసి ఆలోచించకపోతే ఏంటంటే అది ప్రజలకు తప్పుడు సంకేతాలు పోతాయి, మీకు మీరు మీ పార్టీకి మనలో తగ్గుతుంది. కాబట్టి ప్రజలకు ఒక రకమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి తప్పితే భయపెట్టి భయ భయంతో గురి చేయకూడదు ఎవరిని కూడా. మీరు సలహాలు ఇవ్వండి ఏదైనా ఉంటే కానీ, అంటే అమరావతి కట్టాలని మాకేం సంతోషం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒక స్టార్ట్ చేసారు కాబట్టి కొంత నడిచింది వర్క్ కాబట్టి తాత్కాలికం ప్రాబ్లం ఏదో ఉన్నాయి బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి అంటుంది తప్పితే అది ఎక్కడ కట్టుకున్నా ఒక ఏదైనా ఒక ప్రాంతానికి రాజధాని ఉంటే మంచిది, ఆ రాజధానిని కంటిన్యూ చేస్తాం మేము వచ్చిన తర్వాత. కాకపోతే సలహాలు తీసుకుంటున్నాం, ఇట్లా ఉంటుంది, ఇంత ల్యాండ్ అక్కర్లేదు, ఈ ల్యాండ్ తీసుకోండి, ప్రజలకు ఆ ప్యాకేజ్ ఇచ్చినప్పుడు రైతులకు ఎక్కువ ఇవ్వండి అని చెప్పేసి చెప్పాలి. కానీ అది ఒక కులానికో ప్రాంతానికో అంటగట్టేది వీళ్ళ రాజధాని వాళ్ళ రాజధాని అనడం కరెక్ట్ కాదు. మరి ఇది చూడాలి, దాని మీద వైసీపీ పార్టీ దీని మీద సర్దిద్దుకుని చర్యలు చేపడుతున్నట్టుంది. రెండు మూడు రోజులు చూస్తాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏదో చెప్తున్నారు, జగన్ రాజధాని అంటే ఇంట్రెస్టే ఉంది, ఎప్పుడు కాదని లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. జగన్ స్పష్టంగా చెప్తున్నాడు కదా, నది నదిలో కట్టారని చెప్తున్నాడు, నదిలో ఏం కట్టలే, నది గర్భం వేరు, నది వేరు. మూడు రివర్ బేసిన్ వేరు, రివర్ బెడ్ వేరు, రెండు ఉంటాయి. రివర్ బెడ్ అన్నప్పుడు రివర్ బెడ్ లోపల ఉంటుంది. బట్ నది బేసిన్ అనేది ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతం కూడా నా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉందంటాం. బట్ అట్లని గోదావరి లేదు కదా. పరి పరివాహక ప్రాంతం అంటే కొంత దూరం, ఎంతో దూరం, ఎంత దూరం ఉన్నా సరే ఆ పరివాహక ప్రాంతం అంటాం. పరివాహక ప్రాంతం వేరు, అది వేరు. సరే, అది అది నిపుణులు చర్చిస్తారు కరెక్టే. బట్ నిపుణులు కూడా చెప్పారు కదా, అది దాని మీద మీరు అడగ అడగండి. ఎన్జిటి కూడా ఇచ్చినట్టుంది పర్మిషన్. సో రేపు కేంద్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించబోతున్నట్టుంది. సో కాబట్టి ఏదైనా అటువంటివి కాకుండా ఒక వ్యాత్మకం కాకుండా అట్లా మంచి సలహాలు ఇస్తే ప్రభుత్వం కూడా స్వీకరిస్తుంది. దాని మీద మీరు రై రైతుల కోసం పోరాడండి. అక్కడ రైతులకు లాభం కావట్లేదు, అక్కడ రైతులకు భూమి పోతుంది, ఆ భూమికి తగ్గట్టుగా మీరు ప్రతిఫలం ఇవ్వట్లేదు అని చెప్పి, రోడ్డు సరిగా వేయట్లేదు, లేకపోతే బిల్డింగ్ సరిగా కన్స్ట్రక్షన్ కట్టేటప్పుడు సరిగా కట్టట్లేదని, బిల్డింగ్లు వేరే వాళ్ళకి ఇచ్చిన ఇట్లాంటి మీద కొట్లాడితే ప్రజలకు ఒక రకమైన నమ్మకం వస్తుంది. ఓహో, ప్రజలు మన కోసం మన మన డబ్బులు వృధా అవుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారని చెప్పేసి ప్రజలు కూడా హర్షిస్తారు. అట్లా కాకుండా అసలు ఇక్కడ రాజధాని అనే పదమే లేదు, ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అంటే రేపు పొద్దున మీరు బెంగళూరులో కూర్చుంటారు, రేపు పొద్దున హైదరాబాద్లో కూర్చుంటారు. హైదరాబాద్ అవుతుందా? రేపు ఇప్పుడు మీరు కోర్టుకి వెళ్తారు, కోర్టు రాజధాని అవుతుందా? కాదు కదా. సో అది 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 ప్రజలకు కన్ఫ్యూజ్ చేయకూడదు. మంచి సద్విమర్శలు ఎప్పుడైనా మంచిదే, సద్విమర్శ చేయండి. దానికి రైతులకి ప్యాకేజ్ గురించి మాట్లాడండి, లేదా రైతు సమస్య గురించి మాట్లాడండి, కాంక్రీట్ గురించి మాట్లాడండి, అక్కడ కట్టే కట్టడాల గురించి విశాలంగా ఉన్నాయా లేకపోతే ఇరుకుగా ఉన్నాయా, లేకపోతే రోడ్డు సరిగ్గా లేవా, డ్రైనేజ్ వ్యవస్థ ఉందా, డ్రైనేజ్ వ్యవస్థ లేదా, అది మాట్లాడండి. కానీ చెప్తే కానీ ప్రజలు అసలు రాజధాని లేదు, మేము ఎడ కూర్చుంటే రాజధాని రేపొద్దునంటే ప్రజలు తిరస్కరించే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే ఇంకా మంచిది. వైసీపీ ప్రాంతం ఎందుకంటే మీరు ఒకసారి అధికారంలో వచ్చారు కాబట్టి మళ్ళీ అధికారం రావాలంటే ఖచ్చితంగా కావాల్సింది. సో అధికారం మాకు అక్కర్లేదు అనుకుంటే మనం ఏం చేయలేం. కానీ బట్ ఎందుకంటే పాలసీ ఒక డిఫరెంట్గా ఉంది కాబట్టి దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. చూద్దాం దీని మీద మరి వైసీపీ ప్రభుత్వం దీన్ని వైసీపీ వాళ్ళు దీని మీద మార్చుకొని దాన్ని మళ్ళీ ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకుంటే ప్రజలు ఉంటారా లేకపోతే వాళ్ళు అట్లే ఉంటారా అనేది చూద్దాం. బట్ ఏదైనా ఒక కట్టడాన్ని కట్టిన తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తూ ప్రాసెస్లు ఉండాలి. ఏదైనా ఏ ప్రభుత్వం అయినా సరే, మా ప్రభుత్వం వస్తే పడగొడతాం, మళ్ళీ ఇంకో ఇంకోటి కడతాం, ఇంకోటి దగ్గర వేరే దగ్గర కడతాం కాకుండా అదే కంటిన్యూ చేస్తే ఎవరికైనా ప్రజలకు అభివృద్ధి అవుద్ది, ప్రజలు కూడా హర్షిస్తారు ఎప్పుడైనా. సో కాబట్టి చూద్దాం దాన్ని మరి జగన్ దాన్ని కంటిన్యూ చేస్తారా, మరి ఇంకట్లే దాన్ని డ్యామేజ్ చేసుకోకుండా ఉంటారా అనేది ముందు ముందు చూద్దాం. Thank you.